బ్లౌజ్ అంతా బాగానే కుడుతున్నాము, ఫ్రంట్ మాత్రం సెట్ అవ్వడం లేదు. డాట్స్ వేస్తే అనిగినట్టు ఉంటుంది చెస్ట్, అదేవిధంగా కోపుగా వస్తున్నాయి మనకి డాట్స్ వేసినప్పుడు. రౌండ్గా రావాలంటే ఎలాగా, ఫ్రంట్ లాగినట్టు ఉంటుంది అన్న డౌట్స్ కోసం ఈ వీడియో. హాయ్ అండి, welcome to our channel V R tailors. మన వాళ్ళు ఫ్రంట్ పార్ట్ గురించి చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. మీకు ముందు ఇక్కడ చూపిస్తాను చూడండి, స్టిచ్చింగు స్టిచ్చింగ్ గురించే అడుగుతున్నారు. అంటే ఫ్రంట్ వచ్చేసి మీకు ఫ్లాట్గా వస్తుంది, కస్టమర్కి నేను బ్లౌజ్ బాగానే కుడుతున్నాను కానీ చెస్ట్ అణిగినట్టు ఉంటుంది అంటున్నారు కదా. చూడండి, ఫార్టీ సైజ్ అడిగారు నన్ను. ఇదిగోండి, ఇది ఫార్టీ సైజు బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, టెన్ ఇంచెస్ లూజు అంటే మనకి నాలుగు మడతల మీద ఫార్టీ కదా. ఇక్కడ టూ అండ్ హాఫ్ అనేది మెయిన్ డాట్ వేసుకోవాలి. హైట్ వచ్చేసి ఇక్కడ three inches, three to three and half వరకు వేసుకోవచ్చు బ్లౌజ్ హైట్ని బట్టి. మీరు తప్పకుండా రెండున్నర మెయిన్ డాట్ అనేది రెండున్నర తప్పకుండా పట్టాలన్నమాట. దానికన్నా తక్కువ పడితేనే మీకు చెస్ట్ అనేది నిలబడినట్టు ఉండదన్నమాట. సపోజ్ రెండు ఇంచెస్ అనుకోండి, మీకు అక్కడ చెస్ట్ లేవడానికి ప్లేస్ ఉండదు, కప్పు రావడానికి. కాబట్టి మీరు ఖచ్చితంగా రెండున్నర వెడల్పు ఉండేటట్లు చూసుకోండి, రెండున్నరకి తగ్గొద్దు. ఓకే, ఈ విధంగా మెయిన్ డాట్ అనేది వేసుకోండి. ఇది ఎవరికి అని అంటే కొంతమంది షార్ప్గా ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నాను. మీకు మీకు షార్ప్గా ఉన్నా లేదా మీరు రౌండ్గా వేసిన రెండు విధాల్లో చెస్ట్ అనేది నిలబడి ఉంటుంది ఈ మెథడ్లో. ఓకే, మెయిన్ డాట్ వేసిన తర్వాత ఇక్కడ మనం చంక డాట్ వేసుకోవాలి. చంక డాట్ కూడా వేసిన తర్వాత మనం హుక్స్ పట్టి దగ్గర ఇటు సైడు డాట్ అనేది పట్టుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా ఈ విధంగా డాట్ వేసుకున్నారు కదా. ఇప్పుడు చూడండి మీకు షేప్ ఎలా నిలబడి ఉంటుందో ఇలా అనమాట. అదే మీరు రెండు కానీ ఒకటి ముప్పావు పెట్టినా కూడా మీకు చెస్ట్ అనేది అణిగినట్టు ఉంటుంది. ఓకే, అదేవిధంగా ఇక్కడ మీరు గ్యాప్ అనేది చెక్ చేసుకోండి. ప్రతి డాట్కి మధ్యలో రెండు అంగుళాల గ్యాప్ అనేది ఉండాలన్నమాట. అప్పుడే మీకు నీట్గా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు షార్ప్గా వచ్చింది కదా. కొంతమంది ఇలా లైక్ చేస్తారు. ఇందులోనే మీకు ఇంకా రెండో మెథడ్ చూపిస్తాను. చెస్ట్ అనేది రౌండ్ షేపు అంటే అందరూ షార్ప్గా ఇష్టపడరు, అలాంటి వారి కోసం ఇలా రౌండ్ ఇస్తే కూడా సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా కూడా ఇది రెండో మెథడ్ అనమాట. ఇక్కడ చూడండి, main dot, first main dot అనేది మీకు చూపిస్తున్నాను. మెయిన్ డాట్ అనేది ఫస్ట్ ఒక కుట్టు స్ట్రైట్గా వేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాను కదా. ఇప్పుడు బెండ్ వేస్తే ఎలా ఉంటుంది. అలా అని మీరు డాట్ వేసే వెడల్పు తగ్గించకూడదు అనమాట. అంటే మనం కింద మెయిన్ డాట్కి రెండున్నర వెడల్పు తీసుకున్నాం కదా, ఆ రెండున్నర తగ్గకుండా ఇలా బెండ్ చేస్తూ స్టిచ్ చేసేసేయాలి. స్టిచ్ వచ్చేసి ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి దగ్గరగా. ఇదిగోండి మీరు రెండున్నర వెడల్పు మాత్రం తగ్గించకుండా అదేవిధంగా ఈ విధంగా బెండ్గా వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇంతకుముందు మనం షార్ప్గా వేసాం కదా, ఇప్పుడు బెండ్ అనమాట. షార్ప్గా అంటే స్ట్రైట్గా కుట్టు వేస్తే అది అలా కోపుగా నిలబడి ఉంటుంది. ఇలా మనం బెండ్ వేయటం వల్ల ఆ చెస్ట్ అనేది పాయింట్ రౌండ్గా ఉంటుందన్నమాట. కొంతమంది ఇలా లైక్ చేస్తారు, కొంతమంది అలా లైక్ చేస్తారు. మీకు రెండు డిఫరెన్స్ చూపించడం కోసం నేను ఇలా వేసి చూపిస్తున్నాను. తర్వాత రెండు డాట్స్ నేను ఒకేలాగా సెట్ చేసేస్తానులేండి, మీకు ఆ డిఫరెన్స్ చూపించడం కోసం. ఓకే, ఇప్పుడు మనం త్రీ డా డాట్స్ వేసుకున్నాం కదా, ఇక్కడ మీరు డిఫరెన్స్ అనేది గమనించండి. ఇదిగోండి మనం బెండ్ వేసింది ఇట్లా రౌండ్ షేప్ వస్తుందన్నమాట. చెస్ట్ అనేది ఇట్లా బెండ్ అయి ఉంటుంది. అదే మనం స్ట్రైట్గా వేసింది ఏమంటే షార్ప్గా స్ట్రైట్గా నిలబడి ఉంటుందన్నమాట. రెండు కూడా మనకి చెస్ట్ అనేది నిలబడే ఉంటుంది. కాకపోతే కొంతమంది ఇలా బెండ్ వేస్తే సింగిల్ పళ్ళు వేసుకోవడానికి లైక్ చేస్తారనమాట. చూసారు కదా, మనం డాట్ అనేది తగ్గించి వేస్తే మీకు చెస్ట్ ఇలా నిలబడి ఉండదు, మెయిన్ డాట్లోనే ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ మ్యాటర్ అంతా కూడా మనం మెయిన్ డాట్ కరెక్ట్గా వేసామంటేనే మనకి చెస్ట్ పార్ట్ అనేది లిఫ్ట్ అయి ఉంటుందన్నమాట. ఇది డిఫరెన్స్. ఓకే, మీకు ఫ్లాట్గా వస్తుంది అని అంటే మీరు డాట్ తగ్గించారేమో ఒక్కసారి గమనించుకోండి. ఇదిగోండి దగ్గరగా చూడండి, బెండ్ ఇట్లా ఇలా మీకు ఒక పావించు డిఫరెన్స్తో పైకి వెళ్ళేకుంది మనం బెండ్ ఇస్తాము. ఇదేమో షార్ప్గా మీకు స్ట్రైట్గా వేసామన్నమాట. ఇది ఈ రెండిట్లో మీకు ఎలా లైక్ చేస్తారో దాన్ని బట్టి మీరు డాట్ వేయండి, కానీ రెండున్నరకి తగ్గించకుండా వేయండి, అప్పుడు మీకు చెస్ట్ అనేది నీట్గా నిలబడి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసారు కదా మీరు, గ్యాప్ అనేది కరెక్ట్గా వేయండి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు మళ్ళీ మెసేజ్ చేయండి. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తుంటే మరొక వీడియోని మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.